ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ప్రస్తుతం సింగపూర్ పర్యటనలో ఉన్నారు. వారి పర్యటనలో స్వలాభం కోసమే, జల్సాలు చేయడం కోసమే అంటున్నారు వైసీపీ నాయకులు.
ప్రతి మంచి కార్యక్రమానికి వైసీపీ నాయకులు ఏదో ఒక విధంగా బురద పోసే ఆలోచనలోనే ఉన్నారు. వారు స్వప్రయోజనంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయట్లేదు. రాష్ట్ర పురోభివృద్ధికి, ఆర్థిక సమృద్ధి కోసమే ఈ పర్యటనని ప్రజలందరికీ తెలిసింది.
అంటే రాష్ట్రం ఒక అప్పుల్లో కూరుకుపోయి ఉంది. ఇలాంటి టైంలో చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ వైసీపీ అయితే బలంగా విమర్శిస్తోంది.
ఏదైనా ఆర్థికంగా సమృద్ధి కావాలంటే పెట్టుబడులు కావాలి. పెట్టుబడులు ఇండియాలో చాలా తక్కువగా ఉంటుంది. అందుకని విదేశాల్లో సింగపూరు, అమెరికా, ఇంగ్లాండు కంట్రీలు వెళ్ళి అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలని మన యొక్క వసతుల గురించి, ఉపయోగాల గురించి వాళ్ళకి చెప్పి ఒప్పించి వాళ్ళకి కావాల్సిన వసతులు మన రాజధాని ఏరియాలో, మన ఆంధ్రప్రదేశ్ మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నారు అని ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు.
అంటే పర్యటనలు చేసి కంపెనీలు తీసుకొస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్తుంది. కార్పొరేట్ సంస్థల దగ్గర రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారని వైసీపీ అంటుంది. అసలు ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
ఇప్పుడు మన రాష్ట్రానికి అవసరం ఏమిటి? పెట్టుబడులు. పెట్టుబడులు మనం పిలవందే ఎవడో రారు. మన ఇంట్లో మనం కూర్చుంటే వాళ్ళ పెట్టుబడిదారులకి ప్రపంచంలో ఎన్నో దేశాల్లో ఎన్నో అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి అవకాశాలు మా దగ్గర మేము ఇస్తాము అని వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పగలిగితేనే ఏ ఇండస్ట్రియలిస్ట్ అయినా ఆ ప్రాంతానికి వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే గతంలో మేము కూడా కంపెనీలు తీసుకొచ్చాము, మేము తీసుకొచ్చిన కంపెనీల ముందు కానీ పెట్టుబడుల ముందు కానీ ఇవన్నీ దిగదుడిపే వీళ్ళు తీసుకొచ్చే కంపెనీలు చిన్న చితక కంపెనీలను తీసుకొస్తున్నారు అంటున్నారు.
ఈ స్టేట్మెంట్ కన్నా హాస్యాస్పదం ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఉండ కంపెనీలనే వారిని ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టి భయపెట్టి మన ఆంధ్రప్రదేశ్ను వదిలి వేరే స్టేట్లో పెట్టుకునే విధంగా చేసింది వెనకటి గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంటు. కానీ ఈ ప్రస్తుత గవర్నమెంటు నచ్చజెప్పి వాళ్ళ యొక్క ఉపయోగాలు రాష్ట్ర అభివృద్ధి కోసము వెళ్ళి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు.
అప్పట్లో మంత్రి అమర్నాథ్ అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కోడి గుడ్డు పెట్టంగానే అప్పుడే పొదగదు కదా, అలాగే కంపెనీలు రావడానికి టైం పట్టిద్ది, మళ్ళీ మేము అధికారంలోకి వచ్చుంటే ఈ పాటికి రాష్ట్రం మొత్తం కంపెనీలు మయమైపోయేదని అంటున్నారు.
ఇప్పుడు ఏ ఇండస్ట్రీనా పెట్టగానే లక్షలు కోట్లు లాభాలు రావు. ఫస్ట్ ఉద్దేశం ఏంటంటే పెట్టుబడులు రావాలి, ఉద్యోగాలు రావాలి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాచురల్ వనరుల్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఉంటే మంచిది అనే ఆలోచనతో ఎన్నో ఆస్పెక్ట్లు అంశాలతో వెళ్ళారు. అంతేగాని వాళ్ళు వైసీపీ నాయకులు చెప్పినట్టుగా వాళ్ళ యొక్క స్వలాభం ఏమీ లేదు.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం కోసం అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ అయితే పర్యటనలు చేస్తున్నారు. అదే విధంగా పరామర్శల పేరుతో జగన్ కూడా పర్యటనలు చేస్తున్నారు. ఈ రెండు పర్యటనలు ఒకే దగ్గరగా చూడొచ్చు అంటారు మనం?
ఎలాగో రెండు రెండు డైరెక్షన్లు ఎవరిని పరామర్శిస్తున్నారు? ఎవరైతే సంఘ విద్రోహ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టారో వాళ్ళ కోసం పరామర్శించడం వెళ్ళటమే కానీ జెన్యున్గా, నిజంగా, స్వచ్ఛంగా ఉండే వాళ్ళని ఎవరిని కూడా పరామర్శించిన దాఖలా లేవు.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఆయన చేసే పర్యటనలకు మద్దతు వచ్చేసి ప్రజలందరూ ఆయనకి మద్దతు పలుకుతారని చెప్పి భయం కూటమి ప్రభుత్వంలో మొదలైంది, కూటమికి పట్టుకుంది అంటున్నారు, నిజమేనా?
కూటమి ప్రభుత్వం ఎందుకు భయం? వాళ్ళు చేసేది నిజము, ప్రజలకు ఉపయోగకరమైన కార్యక్రమాలు జరిగినప్పుడు ఏదో ఒకటి రెండు కుక్కలు మురిగినంత మాత్రాన వాళ్ళు కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజలు వాళ్ళకి అండదండలుగా ఉంటారు.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఇప్పటికి దాదాపు 10-15 సంవత్సరాలు అవుతుంది. ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది. ఇట్లాంటి రాజధాని కళ అనేది ఎవరి హయాంలో నెరవేరిద్ది అంటారు?
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి హయాంలో, నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం నాయకత్వంలో డెఫినెట్గా డెవలప్ అవుతుంది. గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర పాలన వల్ల వెనక్కి తీసుకెళ్ళింది. దాన్ని పూడ్చాలంటే కనీసంగా ఒక 10 సంవత్సరాలన్నా పట్టే సందర్భం అని నా పర్సనల్ ఇండివిజువల్ ఒపీనియను.
అంటే కేంద్రంలో అత్యధిక మెజారిటీ ఉన్నప్పటికీ చంద్రబాబు అనేది ఒక ప్రత్యేక హోదా అనేది ఎందుకు తీసుకురాలేకపోతున్నారని చెప్పి అయితే వైఎస్ జగన్ అంటున్నారు.
ప్రత్యేక హోదా అనేది ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిందే కాదు, దేశంలో అన్ని రాష్ట్రాలు డిమాండ్ చేసే అవకాశాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం మనకి ఎంత దగ్గరైనా కూడా అన్ని అంశాలు, ఒక ఆంధ్రప్రదేశే కాదు, మిగతా రాష్ట్రాల యొక్క సమస్యలు వాటిని కూడా పరిగణలో తీసుకుని ఏపీకి సరి అయిన సహాయము తోడు ఇచ్చే సందర్భంలో ఉన్నది మన కేంద్ర ప్రభుత్వం.
అంటే ఇప్పుడు నిధులు తీసుకురావడంలో కానీ ఏదైనా కూడా మోడీ మెడలు వంచి మరీ తీసుకొస్తానని చెప్పి చంద్రబాబు అన్నారు. అలాగని ప్రశ్నిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నారు. వీళ్ళిద్దరూ సైలెంట్ అయిపోయారు, నిధులు తీసుకురావడంలో విఫలం అయ్యారు అంటున్నారు.
దేనికైనా సమయం సందర్భం ఉంటుంది. మెడలో ఉంచడానికి మన ఒక రాష్ట్రం మాత్రమే. కేంద్రానికి మన యొక్క అవసరాల గురించి, పరిస్థితుల గురించి కేంద్రానికి సమర్పించితే వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం గనక డాక్యుమెంటేషన్ చేస్తే డెఫినెట్గా కేంద్రము అంగీకరిస్తుందని ప్రజల యొక్క అభిప్రాయం.
అంటే మోడీ కానీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళ ముగ్గురు ఏకమై రాష్ట్రాన్ని నిలువున దోచుకుంటున్నారు అని చెప్పి ఒక పొత్తు అనే నెపం పెట్టుకుని వీళ్ళు రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేస్తున్నారు అంటున్నారు.
ఒక వీళ్ళు ముగ్గురు ఇప్పుడు నిలువు దోపిడీ అంటున్నారు. వెనకటి గవర్నమెంట్ ఒక్కడే మొత్తం రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేశాడు. అన్ని ట్రాన్సాక్షన్స్ క్యాష్, డిజిటల్ పేమెంట్ లేకుండా క్యాష్ పేమెంట్తోనే దోశాడు. ఎస్పెషల్లీ మద్యం కుంభకోణంలో. వీరికి అలాంటి ఉద్దేశం లేదు.
అంటే ఇప్పుడు మద్యం కుంభకోణంలో వచ్చేసి డిజిటల్ పేమెంట్ లేకుండా ఉంటే తాగేవాళ్ళు తగ్గిపోతారు, మద్యపానం తగ్గుతుంది, ఆ ఉద్దేశంతోనే అలా చేసాం అంటున్నారు కదా.
ప్రతిదానికి ఏదో ఒకటి ఆ జవాబు, సరైన జవాబు ఉండదు, అది కాదు. దానివల్ల నాసిరకం మద్యం కూడా డిజిటల్ రూపేణగా అకౌంటింగ్ లేకుండా డబ్బులు బయట మార్గంలో బంగారం ద్వారా విదేశాల్లో ఇన్వెస్ట్మెంట్కి చేసిన నాయకులు గత ప్రభుత్వం యొక్క నాయకత్వం.
అంటే ఇప్పుడు మద్యం అనేది ప్రభుత్వం హయాంలోనే మేమే సొంతంగా నడిపించినప్పుడు అసలు స్కామ్ జరిగే అవకాశమే లేదంటున్నారు.
అన్నీ వాళ్ళ చేతులేనే, ప్రొడక్షను, మార్కెటింగు, డిస్ట్రిబ్యూషను అన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు వాళ్ళకే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాజకీయ నాయకులు, మంత్రులు, మంత్రివర్గంలో అందరికీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కానీ బయట వాళ్ళకి ఎలాంటి అవకాశము కల్పించలేదు.
అంటే ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో 3,500 రూపాయల స్కామ్ అయితే ఏముందో ఆ అమౌంట్ మొత్తాన్ని ప్రజల కోసం వినియోగించారంటారా, లేకపోతే ఆయన దాచుకున్నారంటారా?
ప్రజల కోసం వినియోగిస్తే క్యాష్ ఎందుకు తీసుకుంటాం? క్యాష్ రూపేణగా తీసుకుని దాన్ని బంగారము ఇన్వెస్ట్మెంట్లు మార్చుకుని విదేశాల్లో ఆల్రెడీ కొన్ని వేల ఎకరాలు వాళ్ళు కొనుక్కుని పెట్టుకున్నారనేది వార్తలు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఈ రాజధాని నిర్మాణం కానీ ఎక్కడ పడితే అక్కడ భూములు అయితే పుల్లింగ్ చేస్తున్నారని చెప్పి ఒక వార్త అయితే వినపడుతుంది.
ఓకే, పూలింగ్ అనేది రైతులు ఓనర్స్ యొక్క అంగీకారంతోనే ఇది జరుగుతున్నది. ఏదన్నా పొచ్చుపొరలు ఉండినా వాళ్ళని తీసుకుని దగ్గరికి పిలిచి వాళ్ళ యొక్క అంగీకారంతోనే చేసే ఉద్దేశంలో ఉన్నది ప్రస్తుత గవర్నమెంటు.
అంటే ఇప్పుడు పోలీసులు సైతం వీళ్ళకి కూటమికి సపోర్ట్గా మారిపోయారు. అందులో పెదబాబుకు కొంత వాటా, చిన్నబాబుకు కొంత వాటా వెళ్తుంది అంటున్నారు.
ఓకే, పోలీసు వ్యవస్థ అనేది ఎప్పుడూ కూడా గవర్నమెంట్ పక్షాన ఉండదు, ప్రజల పక్షానే ఉంటుంది. ఏది న్యాయమో ప్రజలకి ఏది ఉపయోగమో అది చేస్తుంది అనేది ప్రజలకు అర్థం అయింది.
నవ్యాంధ్రప్రదేశ్ను సుసంపన్న రాష్ట్రంగా మార్చగలిగేది అనుభవం ఉన్న చంద్రబాబు అంటారా, నవయువకుడైన జగన్మోహన్ రెడ్డి అంటారా?
రాజకీయ చాణక్యుడు 100% చంద్రబాబు నాయుడు గారే సరైన ముఖ్యమంత్రి. వారి పాలనలోనే అభివృద్ధి, సంక్షేమం రెండు పాదాలుగా నడిచే అవకాశం ఉన్నది.